ఇలా వెన్ను తీసిన ఈ మాగాణాన్ని చూస్తూ ఉంటే ఈ నేలపైనేనా మనం ట్రాక్టర్తో దున్నిచ్చి నీళ్లు పెట్టి ఏదో ఒక మూల నారు పోసి దానికోసం నెల వరకు వేచి చూసి ఆలోపు మానా మాగాణాన్ని బాగు చేసి నాటు నాటి కలుపు తీసి నీరు పెట్టి మందు చల్లి ఇంత కష్టానికి ఫలితం నేడు చూసి రైతుకి ఇంతకు మించిన ఆనందం బహుశా మరొకటి ఉండదేమో అనిపిస్తుంది.